తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏపీ సీఎం జగన్ ప్రస్తావన చేశారు. తెలంగాణలో ఎన్నికల వేళ సీఎం కేసీఆర్ పార్టీ మేనిఫెస్టో ప్రకటించారు. కాంగ్రెస్ గ్యారంటీ పథకాలకు ధీటుగా కొత్త వరాలను ప్రకటించారు. ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో ఐదు లక్షల బీమా కల్పిస్తామని చెప్పారు. అదేవిధంగా ఆసరా పెన్షన్ను ఐదు వేలకు పెంచుతామని, ప్రస్తుతం అందిస్తున్న రెండు వేల నూట పదహారు ఆసరా పెన్షన్ను ఐదు వేలకు పెంచుతామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. ఇందుకోసం తమ ఆలోచనలకు స్పష్టం చేశారు. ఏపీలో సీఎం జగన్ అమలు చేసిన విధంగా క్రమేణా పెన్షన్ పెంపుదల అమలు చేశారని గుర్తు చేశారు. ys jagan పెన్షన్ రెండు వేల నుండి ప్రతి సంవత్సరం రెండు వందల యాభై చొప్పున పెంచుతూ మూడు వేలు చేసి విజయవంతంగా నడిపిస్తున్నారని అభినందించారు. తెలంగాణలో కూడా అదే తరహాలో ప్రభుత్వం మీద ఒకేసారి భారం పడకుండా ఆసరా పెన్షన్ సంవత్సరానికి ఐదు వందల చొప్పున పెంచి ఐదు వేల వరకు పెంచుతామని వెల్లడించారు. జగన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో అప్పుడున్న సామాజిక పెన్షన్ను రెండు వేల నుంచి మూడు వేలకు పెంచుతామని హామీ ఇచ్చారు. ఏడాదికి రెండు వందల యాభై చొప్పున పెంచుతూ నాలుగేళ్ల కాలంలో వెయ్యి రూపాయలు పెంచుతామని చెప్పుకొచ్చారు. అయితే జగన్ పాలన గురించి కేసీఆర్ పాజిటివ్గా మాట్లాడడం వెనుక అతిపెద్ద ప్లాన్ ఉందని అంటున్నారు. తనయుడు కేటీఆర్, తండ్రి కేసీఆర్ ఇద్దరి నోట వైఎస్ఆర్, ys jagan నామస్మరణ అదేదో కాకతాళీయంగా జరిగింది కాదనేది ఒక విమర్శ ఉంది. దానికి కొన్ని వ్యూహం ప్రకారం చేసిన వ్యాఖ్యలేనని అనిపిస్తున్నాయని అంటున్నారు విశ్లేషకులు. అయితే ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. ఎప్పుడు ఏం చేయాలో, ఎవరిని ఎలా ఆకట్టుకోవాలో, ఎప్పుడు ఏది అవసరమవుతుందో ఈ నేతకు తెలిసినంతగా మరెవ్వరికీ తెలియదు అంటూ అంటున్నారు. అందుకే తెలంగాణపై వరుసగా రెండు సార్లు అధికారం చేజిక్కించుకున్నారు. మూడోసారి పగ్గాలు చేపట్టేందుకు సిద్ధమవుతున్నారు. తెలంగాణలో మరో రెండు మూడు నెలల్లో ఎన్నికలున్నాయి. అటు ప్రతిపక్షం కాంగ్రెస్, బీజేపీతో పాటు వైఎస్ షర్మిల పార్టీ ysrcp కూడా టీఆర్ఎస్కు సవాల్ విసురుతున్నాయి. అందుకే తెలంగాణ అసెంబ్లీ వర్షాకాల సమావేశాల సాక్షిగా కేటీఆర్, కేసీఆర్ హఠాత్తుగా వైఎస్ఆర్, వైఎస్ జగన్లకు ప్రశంసించడం ప్రారంభించారు. అసెంబ్లీలో కేటీఆర్ ys jagan పేరును ప్రస్తావించారు. దిశ సంఘటన అనంతరం తమ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల గురించి జగన్ ఏపీ అసెంబ్లీలో గుర్తు చేసుకున్నారని, కేసీఆర్కు నిండు సభలో సెల్యూట్ చేశారని చెప్పారు. అదే సమయంలో తెలంగాణకు కొందరు ముఖ్యమంత్రులు మంచి కూడా చేశారని, వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీని అమలు చేయడం వల్ల లక్షలాది మందికి మంచి జరుగుతోందని ప్రశంసించారు. వైఎస్ఆర్ మరణానంతరం అతని కుమారుడు జగన్ని కాంగ్రెస్ పార్టీ ఎన్నో రకాలుగా వేధింపులకు గురి చేసిందన్నారు. ఆ తర్వాత సొంతగా పార్టీ స్థాపించి రికార్డు స్థాయి మెజార్టీతో విజయం దక్కించుకున్నారని కీర్తించారు. కడప లోక్సభ ఉప ఎన్నికల్లో సైతం ఐదు లక్షలకు పైగా మెజార్టీతో విజయం దక్కించుకున్నారని అన్నారు.
కేటీఆర్ ఇవాళ కేసీఆర్ చేసిన ఈ వ్యాఖ్యలు ఎన్నో అలవోకగా చేసినవి కావని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. తెలంగాణలో ఇప్పటికీ వైఎస్ఆర్, ys jagan అంటే అభిమానించే ప్రజలు ఉన్నారు. ఎన్నికల వేళ వైఎస్ అభిమానులకు గాలం వేసేందుకు ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది. ఇటీవల కొద్ది కాలంగా తెలంగాణ కాంగ్రెస్ వైఎస్ఆర్ పేరు ప్రస్తావించడంతో దానికి చెక్ పెట్టేందుకు కూడా కేసీఆర్ ఈ వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తోంది. దానితో పాటు ఏపీలో జగన్కున్న వ్యతిరేకత దృష్ట్యా ప్రజల దృష్టి మళ్లించడానికి కూడా ఈ అస్త్రం వాడారు అని అంటున్నారు. దాంతోపాటు జగన్ ఇండైరెక్ట్గా కాంగ్రెస్కి ఎన్నికలలో సహాయం చేశారు. అడ్డుకోవడం కోసం కూడా కేసీఆర్ జగన్ ఈ విధంగా పొగుడుతున్నారని సమాచారం. మొత్తానికి తండ్రి కొడుకులు జగన్ని పొగడంతో ఎన్నికలలో ఏదో జరుగుతోంది అనే సంకేతం ఇచ్చి ఇద్దరు బుక్ అయ్యారని అంటున్నారు.